Welcome to seven news Telugu.
సినీ నటుడు నిఖిల్ కుటుంబ సభ్యులతో కలిసి శనివారం ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ముందుగా టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శనానికి ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకులు మండపంలో వేద పండితులు ఆశీర్వచనాన్ని చేసి తీర్థ ప్రసాదాలు వారికి అందజేశారు. అభిమానులు ఆయనతో ఫోటోలు దిగారు.
కొద్దిగా సైడ్ రండి బ్రదర్, బ్రదర్ ఒక సెకండ్ వచ్చావా సార్? ఇటు చూడండి సార్.
సార్ రండి సార్, ఏడే ఉంటారు సార్.
వచ్చింది ఫోటో వచ్చింది. అన్నా వచ్చానా అట్లా? అన్నా మీరు వచ్చానా? అన్నా మీరు వచ్చానా? వెనక్కి రా, కెమెరా ఫోన్ వెనక్కి రా.
అయ్యో సారీ సారీ.
సార్ సార్ రండి సార్, రండి సార్,
రండి సార్.
ఫోన్ వెనక్కి రా.
అయ్యా మీరందరూ జాగ్రత్త, మీరు వెనకాలకి ఎలా నడుస్తున్నారు అర్థం కావట్లేదు. మీకు అలవాట? Sir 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 gate
ఇప్పుడు ఎవరైనా
ఆల్ the best you. Thank you. Car వచ్చింది. నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో వాళ్ళందరికీ చాలా thanks. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా మొత్తం ఫ్యామిలీతో పాటు వచ్చాం. అండ్ మా సన్ ధీరా సిద్ధార్థ పుట్టింటికలు తీయడం జరిగింది. అండ్ చాలా సంతోషంగా ఉంది. మా వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, మామయ్య గారు చీరాల ఎమ్మెల్యే గారు ఆయన వచ్చారు. So very very happy. Madam వచ్చారు. So like we're all happy. And మా బావగారు, మా మామ్, ఎవ్రీబడి <laughs> అవునండి. So we're all happy. And ఇలా దర్శనం తీసుకోవడం జరిగింది. అండ్ నేను చాలా చాలా నమ్ముతాను వెంకటేశ్వర స్వామిని. అండ్ అందరికీ తెలుసు దట్ ఎంత పవర్ఫుల్ అతను. సో ఆయన బ్లెస్సింగ్స్ ఫస్ట్ మా సన్కి ఇవ్వాలి, మా ఫ్యామిలీకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.
Next projects ఏమన్నా ఉన్నాయి సార్?
నెక్స్ట్ ఇప్పుడు స్వయంభూ అన్న మూవీ చేస్తున్నానండి. తర్వాత ఇండియా హౌస్ వస్తుంది, అలాగే మల్టిపుల్ ఫిల్మ్స్, కార్తికేయ సీక్వెల్స్ కూడా రాబోతున్నాయి. So very happy and I'm happy that I'm with everybody. And మా మామయ్య గారు కూడా వచ్చారు ఈరోజు. సో ఆయన ఇప్పుడు Chirala is M L A and very happy.
Okay, thank you.
దర్శనం మా గవర్నమెంట్లో దర్శనం గురించి ఆలోచించక్కర్లేదు. ఇప్పుడు జరుగుతున్నది టీడీపీ గవర్నమెంట్. మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. మా గవర్నమెంట్లో దర్శనం గురించి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలందరి యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు మా ఈవోలు కానీ ముఖ్యమంత్రి వర్యులు కానీ మా ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా చక్కగా జరుగుతుందనేది చీరాల ఎమ్మెల్యేగా నా అభిప్రాయం.